Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి 12వ తారీఖు జనవరి నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్లు అయితే ఇంకా పెరిగాయండి. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ఇంకా ఒక 50 రూపాయలు అయితే పెరిగింది నాసిక్ మార్కెట్లో. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 100 రూపీస్ నుండి 250 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంక సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 300 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 300 రూపీస్ నుండి 450 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 460 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 460 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంక ఈరోజు నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి 20 కేజీల box, 20 KG box top and top rate 500 రూపాయలు అయితే టాప్ రేటు, 500 రూపీస్ అయితే టాప్ రేటు.